ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో ఈ జిల్లాల్లో మొత్తం షాపులన్నీ బంద్ అయితే చేయబోతున్నారు. chicken మటన్ షాపులు బంద్. chicken మటన్ షాపులు మొత్తం అయితే బంద్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. మహావీర్ జయంతి సందర్భంగా ఆదివారం మాంసం దుకాణాలు మూసి ఉంచాలని నిజామాబాద్ మున్సిపల్ కమిషనర్ మంద మకరంద్ ఆదేశాలు జారీ చేశారు. నగరంలో ఎక్కడా కూడా chicken మటన్ దుకాణాలు తెరిచి ఉంచవద్దన్నారు. స్లాటర్ హౌస్ కూడా మూసివేయనున్నట్లు తెలిపారు. ఎవరైనా ప్రభుత్వ నిబంధనలు అతిక్రమించి దుకాణాలు తెరిస్తే చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. అంతేకాకుండా నగరంలో ఉదయం తనిఖీ చేయాలని కూడా ఎంహెచ్ఓకు ఆదేశాలు కూడా జారీ చేశారన్నమాట. సో ఈ విధంగా ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో మనకి ఈ విధంగా chicken మటన్ దుకాణాలు అయితే ప్రజెంట్ అయితే బంద్ అయితే ఉండబోతున్నాయి ఈరోజు. సో ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి.